Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే ఇలా మన వీడియో ఏంటిది అనేది ఆల్రెడీ మీరు తమ్ముళ్ళు చూసారు, శివరాత్రి రోజు వీడియో. శివరాత్రికి మీరు అందరూ ఎంత ఎంజాయ్ చేస్తున్నారో నేను అర్థం చేసుకోగలను, ఆల్రెడీ తెలుసు. అంటే సంవత్సరానికి ఒక్క రోజు వచ్చే పండగ కాబట్టి ఎలాగో అందరూ సెలబ్రేషన్స్ చేసుకుంటారు. అది నా లైఫ్లోనే ఎందుకు ఇట్లా జరుగుతుందో నాకు ఇంకా అర్థం కాలేదు. మేబీ చెప్పలేము ఏమైందో. అయితే వీడియో ఏంటిది అని అంటే, శివరాత్రికి మీరు అందరూ జాతరకు అటు ఇటు వెళ్ళిర్రు కదా, అందరికీ అయితే హ్యాపీ శివరాత్రి, మంచిగా జరుపుకోర్రి. కొంచెం గంగ స్నానాలకు అట్లా వెళ్ళినప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి. నా ద్వారా ఒక సలహా అంతే, నేను చెప్పాలనిపించింది అందుకే చెప్తున్నా. ఎందుకంటే మన అందరం ఒక ఫ్యామిలీ కాబట్టి చెప్తున్నాను. అయితే పోయిన సంవత్సరం కూడా నేను శివరాత్రి వీడియో పెట్టలేదు. ఈ సంవత్సరం అయినా శివరాత్రి వీడియో పెట్టాలి అని అనుకున్నా, కానీ పెట్టలేకపోతానా. అంటే శివరాత్రి రోజు వీడియో అంటే ఇట్లా వీడియో కాదు, మేము కూడా గంగ స్నానము జాతరకు చాలా ఉండే, అంటే కాళేశ్వరం వెళ్ళాలని చాలా హోప్ ఉండే అన్నట్టు ఫస్ట్ నుండి అనుకుంటా ఉన్నాము, వెళ్ళాలి వెళ్ళాలి అని. అంటే రెండు వేల ఇరవై ఒకటిలో కాళేశ్వరం వెళ్ళినాము. అప్పుడు పిల్లలు చిన్న చిన్నోళ్ళు ఉండే, మిన్ను ఇంకా చిన్నది ఉండే, shanvi కొంచెము ఓకే కానీ మిన్ను చిన్నగా ఉండే. అప్పుడు వెళ్ళినాము బైక్ మీదనే ఫస్ట్ ఫస్ట్ టైము వెళ్ళినాము. ఇట్లా అంటే పిల్లలతోని లగేజ్తోని చాలా కష్టమైంది. ఇంకా ఒకటేసారి వెళ్ళి ఉండొద్దు, మూడు సార్లు అయినా వెళ్ళాలి అని అన్నారు. పోయినసారి వెళ్దాం అనుకున్నాము, మిస్ అయిపోయింది. ఈసారి వెళ్దాం అనుకున్నాము, మిస్ అయిపోయింది. మరి దేవుడు ఎప్పుడు దర్శనం ఇస్తాడో తెలియదు. ఏదైనా మనం అనుకుంటే ఏది కాదు కదా, అది దేవుని పిలుపు. అంటే పిలుపు అంటే మనకు ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనకు రాశి లేదు, ట్వంటీ ట్వంటీ సిక్స్లోనన్నా దా దేవుని దర్శనం కలిగితే అంతే చాలు. శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి దర్శనము ట్వంటీ ట్వంటీ వన్లో అయింది. ట్వంటీ ట్వంటీ టూ మేమే వెళ్ళలేదు ఎందుకో, ట్వంటీ ట్వంటీ త్రీ లేదు, ట్వంటీ ఫోర్ లేదు, ట్వంటీ ఫైవ్ లేదు. ట్వంటీ ట్వంటీ సిక్స్ అన్నా దేవుని దర్శనం కలిగితే మంచిగా ఉంటుంది అని అనుకుంటా ఉన్నాం. ఇక ఎందుకు వెళ్ళలేదు అంటే చాలా కొన్ని కారణాలు ఉన్నాయి, అవన్నీ నేను ఇక్కడ మీద సోషల్ మీడియాలో చెప్పలేము కదా అన్నీ అట్లా. ఇంకా అసలు వీడియో ఎందుకు పెడుతున్నానంటే వీడియో ఎందుకు పెడుతున్నానంటే మీ అందరితో ఒకసారి నాకు మాట్లాడాలనిపించింది అంతే. మేము కూడా గంగా స్నానంకి వెళ్ళాలి అని అనుకున్నాము, కానీ కుదరలేదు. పోయినసారి అంటే మేము వెళ్ళినసారి ట్వంటీ ట్వంటీ వన్లో అమ్మ వాళ్ళు రాలేదు. అమ్మ వాళ్ళు ఇప్పటికీ త్రీ ఫోర్ టైమ్స్ అవుతుంది వెళ్తున్నారు, కానీ మాకే వీల్ వెళ్ళడానికి వీలు కాలేదు. కానీ ఈసారి మాత్రం అమ్మ వాళ్ళు వెళ్ళిర్రు, మా shanvi కూడా వాళ్ళతో వెళ్ళింది. ఎందుకంటే అది అట్టే ఉంటుంది కాబట్టి అమ్మ వాళ్ళు ఎటు వెళ్ళినా కూడా shanvi పక్కా వాళ్ళతోని వెళ్ళడమే. ఇక shanviని అయితే తీసుకొని వెళ్ళిర్రు. ఇక గంగ నీళ్ళు తెస్తారు, మేము కూడా గంగ నీళ్ళు చల్లుకొనుడే అంతే. ఇక ఈ సారికి ఇట్లనే మొక్కాలి. ఇక ఆ దేవుడిని అయితే నేను కోరుకునేది ఒక్కటే, తండ్రి వచ్చే సంవత్సరం అన్న నీ దర్శనం కలిగేటట్టు చెయ్యి అంతే. నేను కోరుకునే కోరికలు ఇంకా ఫస్ట్ పెద్ద కోరిక ఒక్కటే కోరుకున్నాము, కన్నిగాడు పుట్టాలని, అదైతే మాకు నెరవేరిపోయింది. ఇప్పుడు మేము అందరం మా ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉంటే చాలు, అదొక్కటి చాలు. ఇక మనిషిని కోరు కోరికలు కోరుకోమంటే ఒక పెద్ద లిస్టే రాస్తాడు, అయినా కూడా ఒడవాయి కదా మనిషికి ఉన్న కోరికలు. ఒక మనం తినే తిండే కడుపుకు చాలు అనిపిస్తుంది, ఇంకేది అయినా కూడా ఇంకా కావాలి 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 అనిపిస్తుంది అట్లా. కానీ ఇక అన్ని కోరికలు అంటే దేవుడు తీర్చలేడు, కానీ ఏదో చిన్న చిన్నవి దేవుడు తీర్చగలిగినవి మాత్రమే దేవుడు తీరుస్తాడు. అంటే మన రాతలో ఉండాలి ఏదైనా, రాతలో లేనిది మనం ఎంత కష్టపడినా కూడా రాదు. ఇంకా వీడియో అయితే ఇక ఇంతే ఫ్రెండ్స్. నేను కొంచెం మాకు దీపం అట్లా ఇట్లా పెట్టుడు లేదు కాబట్టి ఈసారి ఏం దీపం కూడా ముట్టియలేదు. ఓన్లీ ఇల్లు కడిగి పసుపు నీళ్ళతోని ఇల్లు అయితే కడుక్కున్నా, అంత తుడిచేసిన కడిగేసిన, ఇల్లు అంతా సర్దుకున్నా, బెడ్షీట్లు అవి ఏమంటారు చెద్దర్లు ఇవన్నీ అయితే విండేసుకున్నా. ఇక దేవుణ్ణి అయితే మనసులోనే మొక్కేసుకున్నా. ఇంకా నేనైతే వట్టిగానే ఉన్నా ఇవాళ. ఇక శివరాత్రి అందరు జాతరలోకి వెళ్తా అంటే నా పానం కూడా కొట్టుకుంటుంది, కానీ ఏం చేయలేము. ఇక కొంచెం అన్నం కూడా తిన్నా, నాకు ఒక్క పొద్దుండు అలవాటు లేదు, అన్నం తిన్నాము. లాస్ట్ చిక్కుడుకాయలు కొన్ని తెంపిన అక్కడిక్కడైతే కూర మందం అయితే జమ చేసి కూర చేసిన. మా ఆయన కూడా వచ్చి ఇంతకుముందే తిని వెళ్ళిండు, మళ్ళీ షాప్కి వెళ్ళిండు. కన్నయ్య మిన్నేమో ఆడుతూ ఉన్నారు. నేను ఒక వీడియో అన్నది ఇద్దాం అన్నట్టుగా వీడియో ఆన్ చేసిన. ఇంకా మీరందరూ మంచిగా జరుపుకుంటున్నారేమో, ఎవరెవరు ఏ ఏ జా జాతరలకు వెళ్ళిర్రు అనేది చెప్పుర్రి. మాకొకటి రెండు అనుకున్నాము, ఈస్గాం జాతర అన్న లేదా కాళేశ్వరం జాతర అన్న అని మా ఆయన అన్నాడు. అంటే ఆయన ఈస్గాం అన్నాడు, నేను కాళేశ్వరం అన్నా. అంటే కాళేశ్వరం పోవాలనే నాకు బాగుండే, కానీ అది మిస్ అయిపోయింది. చూద్దాము. ఇంకా మా ఫంక్షన్ది కట్నాలు ఎంత పడ్డాయి ఏంది అని మీకు చెప్తా అన్న కదా, ఆయన ఇంకా ఆయనను అడగలేదు. అడిగిన తర్వాత ఆయన తెలుసుకొని చెప్పాలంటే ఆయన ఉంటే ఆయనని వీడియోలో చూపేస్తా, లేదంటే ఆయనకు మొహమాటం, ఆయన ఎక్కువ కనబడడు కాబట్టి నన్ను చెప్పమంటే నేను చెప్పేస్తా అమౌంట్ ఎంత ఏంది అనేది.
ఖర్చు అయితే రెండు లక్షల దాకా వచ్చింది, దగ్గర దగ్గరగా దగ్గరగా రెండు లక్షలు వచ్చింది. ఇక కట్నం ఎంత పడ్డది అనేది నేను చెప్తాను. ఇక వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మీరు అందరు ఎట్లా ఎట్లా జరుపుకుంటున్నారో ఏమో కానీ నాకైతే కొంచెం మనసు మంచిగా లేదు. అంటే అందరేమో జాతరలకు అట్లా ఇట్లా వెళ్తున్నారు కదా, నాకు కొంచెం ఇబ్బంది ఇబ్బంది అనిపిస్తుంది. కానీ ఏం చేయలేము, ఏదైనా మన కోసమే అని అనుకోవాలి అంతే. వీడియో అయితే ఇంతే, నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.